Like, share, subscribe, Ravi Gomango YouTube channel.
ఇప్పుడు నేను మీకు ఒక చేదు విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటో తెలుసా? నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను అని సవర భాషలో చెప్పాలి.
ఇర్తే.
నేను మీకు ఒక చేదు విషయం చెప్పాలనుకుంటున్నాను.
Inye aboy asang
Inye aboy kayedalu yerte.
ఏమో సానకు రాదండి.
మీకొచ్చా తల్లి? రా ఎట్రా, నీకొచ్చా సవర భాష? రాదా? నేర్పిస్తారు ఇప్పుడు చూడు. ఏంటి నేర్పిస్తారు తెలుసా? ఏంటి నేర్పిస్తారు?
భాష నేర్పిస్తారు, నేర్చుకుంటాను.
సవర భాష నేర్చుకుంటావా? రైట్. ఇప్పుడు ఆ అమ్మాయిని ఇప్పుడు చెప్పాలి. ఇప్పుడు ఈ అమ్మాయి రెడీగా ఉంది సవర భాష నేర్చుకోవడానికి, మీరు చెప్పాలి ఇప్పుడు.
ఇంగే aboy asang
Inye asa kane ke Inye aboy asa
kane
కనయే
kayetam
కయ్యలు.
ఎవరు చెప్తారు? ఎవరు చెప్తే వాళ్ళకి ఒక మంచి చాక్లెట్ ఇస్తాను. వద్దులేండి.
Inye aboy Inye aboy asanga berne kayedalang yerte.
ఏడాలం.
ఇర్తే.
సో నేను ఒక చేదు విషయం చెబుతున్నాను కదా. ఇంయన్ అబోయ్ అసాంగ్ బేర్ ఒబ్లెంగ్ తబేన్ లేదా ఒప్పుంగ్ తబేన్ అంటాను. ఇంయన్ అబోయ్ అసాంగ్ బేర్ ఒప్పుంగ్ తబేన్
ఒప్పంతబే. ఇంగే అబోయ్ అసాంగ్ బెర్నే అపొంతబే.
కదా. అసాంగ్ బేర్ అంటే చేదు ఓ మాట, చేదు పదం.
బేర్
అసాంగ్ బే అసాంగ్ అసాంగ్
ఆ అసాంగ్ బేర్, అసాంగ్ అంటే చేదు, అసాంగ్ అంటే బేర్ అంటే మాట.
చేదు మాట.
ఓకే, కాబట్టి అసాంగ్ బేర్ అంటే చేదు వార్త, చేదు మాట. ఒప్పుంగ్ తబేన్ అంటే చెబుతున్నాను, ఒప్పుంగ్ తబేన్.
చెప్తాను.
ఓకే, ఇప్పుడు చెప్పాలి. ఇంయేన్ అబాయ్ అంటే ఒకటి,
ఇంగే అబోయ్
ఒకటి.
ఇంయేన్ అంటే
నేను
నేను నేను ఒక
నేను ఒక అబాయ్ అసాంగ్ బేర్ ఒప్పుంగ్ తబేన్ చెబుతున్నాను.
అబోయ్ అసాంగ్ బేర్ ఒప్పుంతబే చెబుతున్నాను.
నేను ఒక
బా, మీరు డిక్టేషన్ మాత్రం చాలా బాగా చేస్తున్నారండి. ఓకే, ఇప్పుడు ఇంజన్
నేను
ఇయర్తే.
నేను
బా, సో అందరి కోసం ఒకసారి చా చప్పట్లు కొట్టండి. నా కోసం ఏడవండి. అంటే నిజంగా ఏడుస్తున్నారు నా కోసం అంటే నేను. ఓకే.